హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఏంటంటే కట్ వర్క్ అనేది రాదు అనమాట. కాకపోతే ఆ టైలర్స్ అనే వాళ్ళు అలా కుడతారు. కాకపోతే మీరు చైన్ స్టిచ్ అనేది ఇలా మీరు ఒక రెండు లైన్లు అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది. అది ఏంటి ఎలా అనేది పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది. అసలు ఇది చాలా చాలా లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా కుట్టడం అనేది తెలుసుకోవాలంటే చివరి దాకా వీడియో చూడండి కంపల్సరీగా, ఎక్కడ ఇదవ్వకుండా. చూడండి, ఇంకో లైన్ అనేది వేస్తున్నాను, కింద నుంచి వేస్తున్నాను. ఇది కట్ వర్క్ కానే కాదు, కానీ చైన్ స్టిచెస్ అనేవి రెండు వస్తాయన్నమాట. అర్థమైంది కదా? అలా అనేది ఫోల్డ్ చేసి టైలర్స్ ఇలా కుట్టేస్తారు, ఈ పక్క అనేది తిప్పేసి. కట్ వర్క్ లాగా కట్ చేయడం అలా జరగదు. షేపులు అనేవి కట్ చేసి సేమ్ అది చూసారా ఇప్పుడు ఎలా వెళ్తున్న షేప్ అనేది కార్నర్ షేప్తో సహా కట్ చేసి మడతేసి కుడతారనమాట. అలా అనేది ఈ వర్క్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఫైనల్ దాకా చూడండి, మీకు ఈ వర్క్ అనేది ఎలా అనేది పూర్తిగా కుట్టడం అనేది తెలిసిపోతుంది. చూడండి చూడండి స్టార్టింగ్ అనేది మూడు మూడు బీట్స్ అనేది ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి. లోడింగ్ అంటే జస్ట్ మీరు ఏమి చేయాల్సిన అవసరం, మూడు మూడు ఇలా బీట్స్ అనేవి తీసుకుని ఇలా క్రాస్ క్రాస్ అనేది ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇదే ఒక లుక్ అనేది ఇచ్చిద్ది అనమాట వర్క్ మొత్తానికి. చూడండి, ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేది ఇలా వేసుకుని నీట్గా మీరు క్రాస్గా ఇలా చేసుకుంటూ వెళ్తే ఇది చాలా చాలా ఎక్సలెంట్గా లోడింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. అది ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలియాలనుకుంటే ఈ వీడియో అనేది ఇప్పుడు వచ్చే డిజైన్ అసలైన వర్క్ అనేది వస్తుందన్నమాట. ఇలా మూడు మూడు బీట్స్ అనేవి క్రాస్ క్రాస్గా వేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు చూడండి చూడండి జర్దోసి అనేది ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఇలా లైన్స్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా జర్దోసి అనేది ఆనించుకుంటూ ఖచ్చితంగా ఇలా వెళ్ళండి. ఇలా అనేది ఒక లైన్ అంతా మొత్తం కుట్టేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, రెండో అవుట్లైన్ అనేది జర్దోసి ఇది జర్కన్ కోసం, జర్కన్ స్టోన్స్ అంటించడానికి కరెక్ట్గా ఇలా ఒక గ్యాప్ అనేది ఇస్తూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీరు ఒక పెన్సిల్ తీసుకుని సెంటర్ అనేది మార్కింగ్ చేసుకోండి. సెంటర్ అంటే ఎలా, ఇలా చూసుకోండి, ఒక ఒక సెంటర్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా ప్రతి సెంటర్లో కూడా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీరు నీట్గా ఒక డ్రాప్ అనేది గమ్ అనేది ఇలా వేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఈ స్టోన్స్ అనేవి గమ్తో అంటించేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ గమ్తో అంటించిన తర్వాత జర్దోసి అవుట్లైన్ అనేది ఒక చిన్న ముక్క కట్ కట్ చేసుకుని ఇలా ముందు వేసేయండి. ఇది చాలా simple work my dear friends, కానీ లగ్జరీ వర్క్ కూడా. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ని ఫాలో అవ్వండి స్టెప్ బై స్టెప్. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చూపిస్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఇది పాయింట్ చాలా అవసరం. ఈ పాయింట్ అనేది మీరు నేర్చుకుంటే ఇలాంటి ఫ్లవర్స్ అనేవి ఎన్నో వేసేయవచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా అనేది ఒక స్టిచ్ అనేది వేయండి, ఒక చిన్న బీట్స్ తీసుకుని రెండో స్టిచ్ కూడా వేసి ఇక్కడ ముడి వేసేయండి. వేశారు కదా, వేసిన తర్వాత సేమ్ అనేది కింద పక్క అనేది కూడా అలాగే వచ్చి ఒక బీట్ ముక్క అనేది వేసి రెండో బీట్స్ ముక్క అనేది కూడా వేసేయండి. ఇలా ముడి వేసేయండి. వేశారు కదా, ఇక్కడ ముడి అనేది వేసాను. వేసిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ అనేది ఇక్కడ ఒకటి రెండు మూడు రావాలి. మూడు రావాలంటే ఏం చేయాలి, ఇక్కడ మధ్యలోది కూడా ఒక కుట్టు అనేది ఇలా వచ్చి ఇక్కడ ఒక ఒక స్టిచ్ వచ్చి ఇంకో స్టిచ్ వచ్చి ఇలా అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా అనేది వచ్చిన తర్వాత స్టిచ్ అనేది ఇంకోటి మధ్యలో దాని మధ్యలో అన్నమాట. ఇలా రెండు బీట్స్ అనేవి కలిపి ఒక ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది ఈ పక్క అనేది ఇలా వచ్చి ఒక స్టిచ్ అనేది వేసి ఇంకో స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ తయారైపోయింది కదా. సేమ్ సిచ్యువేషన్ ఈ పక్క కూడా రావాలి. రావాలంటే ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా మొదలుపెట్టి పైనుంచి కూడా వేయవచ్చు, తప్పులేదు. కానీ ఆ రెండు బీట్స్ అనేవి ఇలా కుట్లు వచ్చి ఇలా చూసుకోండి, ఇలా నీట్గా చూసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయండి. మళ్ళీ వీటి మధ్యలో ఇంకోటి కంప్లీట్ చేసి చూపిస్తా చూడండి. చూడండి, ఇలా అనేది ఇక్కడ నుంచి చిన్న ముక్క జర్దోసి తీసుకుని ఇలా కుట్టి ఇంకొక స్టిచ్ అనేది ఇక్కడ వేసి ఇంకో స్టిచ్ అనేది అక్కడ వేసి ఇంకోటి అనేది కిందకి వెళ్ళిపోయి ఇలా ముడి అనేది వేసేయాలి. మరొకసారి చూడండి, ఇలా అనేది కుట్టు వేయాలి, ఇంకోటి పైన వేయాలి, తర్వాత ఇంకోటి ఇక్కడ వేయాలి, తర్వాత ఇంకోటి అనేది కింద అనేది ఇలా వేసినప్పుడు స్టిచ్ అనేది ఇక్కడ ముడి వేసేయాలి. చూడండి, ఇక్కడ ఒక కుట్టు వేయాలి, పైన అనేది ఇంకో కుట్టు వేయాలి, మధ్యలో ఇంకోటి వేయాలి, కింద అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. సేమ్ అన్నమాట, మధ్యలో వేయాలి, పైన వేయాలి, మధ్యలో ఇంకోటి వేయాలి, కింద అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. ఇటు వైపు వేయాలి, ఇంకో వైపు అటు వేయాలి, పైన మధ్యలో ఇంకోటి వేయాలి, కిందకి వెళ్ళిపోవాలి. ఇలాగే ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి. చూడండి, ఇలా కాటన్ దారంలోకి ఇలా జర్దోసి అనేది వదిలిన తర్వాత ఒక కుట్టు కుట్టి ఇలా పైన కుట్టి తర్వాత మధ్యలో ఇంకోటి కుట్టి కింద పక్క అనేది వెళ్ళిపోయి ఇలా లోపలికి ఇలా ముడి వేసేయాలి. ఈ పాయింట్ అనేది గ్రహిస్తే మీరు ఇలాంటి ఫ్లవర్స్ అనేవి జర్దోసివి ఎన్నో కుట్టొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి ఇక్కడ కూడా కంప్లీట్ చేస్తాను. ఈ మూడు ఫ్లవర్స్ కూడా చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను అసలైన వర్క్ అనేది.
చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ నేను తయారు చేసి చూపిస్తాను. ఈ ఒక్క పాయింట్ గమనించండి, ఇలాంటి ఎన్నో ఫ్లవర్స్ అనేవి జరదోసివి కుట్టేవచ్చు నీట్గా మీరు. ఇక ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత అసలైన వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలి, అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి నేను చేసి చూపిస్తాను. ఇలా మీరు ఎన్నో ఫ్లవర్స్ అనేవి వేసేవచ్చు ఈ పాయింట్ గ్రహిస్తే. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది గమ్ అనేది అంటిస్తున్నాను. ఈ గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ జర్కన్స్ అనేవి అంటించేద్దాం ముందు. అంటించేసిన తర్వాత అసలైన వర్క్ అనేది చేద్దాం. ఈ గమ్స్ ఈ గమ్ పెట్టేసి మీరు నీట్గా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి దగ్గరకు తీసుకోండి. ఇలా ఇలా దగ్గరకు తీసుకోండి. ఇలా తీసుకుని దాన్ని మీరు కరెక్ట్గా అంటించే పద్ధతి అనేది మీరు ఇలా నీట్గా మీరు అంటించుకుంటూ ఈ ఈ ఫినిషింగ్ అనేది రావాలి. పక్క పక్కన అనేది అంటించే ఆ ఆ సిచ్యువేషన్ అనేది, ఆ ఫినిషింగ్ అనేది రాకపోతే మీరు ఎంత చేసినా కూడా ఆ ఇవి అనేవి ఏదైతే జర్కన్ స్టోన్స్ అనేవి బాగుండవు. కరెక్ట్గా అంటించండి, పక్క పక్కన అంటించండి. ఇది ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టీస్ అనేది చేయాలి. మీకు మగ్గం వర్క్ యాప్లో టార్గెట్ అనే ఫోల్డర్లో నాలుగు ఐదు వీడియోలు చూడండి. ఖచ్చితంగా మీకు ఈ రింగ్ నాట్స్, ఈ ఏదైతే జర్కన్స్ అనేవి ఎలా అంటించాలి అనేది, ఈ జర్కన్స్ గురించి ఒక బ్యూటిఫుల్ ట్రిక్ అనేది ఉంది. టార్గెట్ ఫోల్డర్లో మగ్గం వర్క్ యాప్లో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేయగానే మా యాప్ అనేది వస్తుంది. ఆ యాప్లో ఏంటైతే కోర్స్ అనేది ఉంది కదా, దాంట్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది. ఆ టార్గెట్ ఫోల్డర్లోకి వెళ్ళి మీరు నీట్గా ఇది నాలుగు నుంచి ఆరు వీడియోలు చూడండి. దీంట్లో ఒక మంచి ట్రిక్ అనేది ఉంది, స్మాల్ ట్రిక్ అనేది. అది ఒక్కటి తెలుసుకుంటే చాలు మీరు. ఇక ఈ ఏదైతే మీరు జర్కన్స్ చూశారు కదా, ఇలా అంటించడం అనేది, దీంట్లో రకరకాలనేవి మీకు కాకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా మీరు ఈ జర్కన్స్ అనే అంటించే ఒక ట్రిక్, మంచి ట్రిక్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా నీట్గా అంటించే ట్రిక్ అనేది మీరు ఖచ్చితంగా పొందొచ్చు. ఓకే my dear friends, ఇక ఎంత అంటించేసిన తర్వాత అసలైన వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే జస్ట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అనేది అసలైన వర్క్ అనేది అవుతుంది. ఇలా అనేది మీరు ఇలా ఇలా తీసి నీట్గా ఇలా అనేది సెంటర్లోకి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత మరొకటి అనేది ఇలా తీసుకుని ఈ ఇలా అనేది ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా ప్రతిదీ కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళడమే. ఇలా వర్క్ అంతా ఇలా చేసుకుంటూ వెళ్తేనే మీకు కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఇక్కడ అనేది మూడు రావాలన్నమాట. ముందు కుట్టు కుట్టి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి వర్క్ మొత్తం చూడండి. చూడండి, ఈ ప్రింట్ అనేది నేను గీసుకున్నాను పెన్సిల్తో. గీసుకున్న తర్వాత మీకు నీట్గా అనేది బీట్స్ అనేవి ఇలా తీసుకుని ఇలా ఒక్కొక్కటి స్టిచెస్ అనేవి నీట్గా మీరు చేసుకుంటూ ఇలా ప్రతీది కూడా ఫైనల్ దాకా ఇలా ఒక్కొక్కటి చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి వేయండి, నీట్గా ఫినిషింగ్గా వస్తుంది, ఆ స్టడీగా వస్తాయి. ఎక్కడ మీకు ఇవి వంకర అవ్వడం కానీ లైన్లో మీకు ఇబ్బంది పెట్టడం కానీ జరగదన్నమాట. ఇలా అనేది వేసుకుంటూ చివర్లో అనేది ఒక ఫైనల్గా ఇక్కడ ముడి అనేది వేసాను. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, ఇలా అనేది ఒకటి ఒకటి అనేది ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇలా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ ఇలా వెళ్ళిన తర్వాత చూడండి, ఇలా జాగ్రత్త చూడండి, ఇలా అనేది ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పేసిన తర్వాత ముడి వేస్తున్నాను. ఇలా అనేది ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ చూడండి, ఇలా అనేది ఇక్కడ నుంచి ఒక వైట్ పూస తీసుకుని ఇలా తీసుకుని ఇక్కడ ఒక కుట్టు వేయడం, మరొకటి అనేది ఇక్కడ వదిలేసి ఇలా తీసి ఇంకో వైట్ పూస అనేది మీరు సూదిలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది రెండు బీడ్స్ అనేవి ఇలా ఇక్కడ అనేది వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి, ఎందుకంటే మళ్ళీ ఆ డైరెక్ట్గా వెళ్ళడం బాగుండదు. చూడండి చూడండి సేమ్ అనేది ఇక్కడ కూడా అలాగే తీసుకుని ఇక్కడ ఒక కాటన్ దారంతో కరెక్ట్గా ఇక్కడ కూడా ఒక ఇలా వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసి వేసి ఇలా చూడండి, ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. కాటన్ దారంతోనే కుట్టాలి ఇవి బీట్స్ అనేవి. ఇప్పుడు చూడండి చూడండి ఫైనల్గా ఏం చేయాలంటే దీని మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ కుట్టు అనేది ఇక్కడ ఇలా వేసేయాలి. చూసారా, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఒకటి రెండు బీట్స్ అనేవి ఇలా వేసేయండి, ఇలా ముడి వేసేయండి. వేసేసిన తర్వాత మరొక రెండు అనేది ఇక్కడ నుంచి ఇలా బీట్స్ అనేవి ముడి వేసేయండి. మరొకటి అనేది మధ్యలోది ఇలా వెళ్ళి ఇలా రెండు బీట్స్ అనేవి వేసేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ముడి వేసిన తర్వాత చూడండి చూడండి ఇలా జర్దోసి అనేది తీసుకుని ఒక కుట్టు కుట్టి పైన ఇంకోటి అనేది స్టిచ్ వేసిన తర్వాత ఈ మధ్యలో ఒకటి వేసి ఇక్కడ అనేది వేసిన తర్వాత మరొకటి ఇలా దారం ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇంకోటి తీసుకోండి. ఇంకో జర్దోసి అనేది తీసుకున్న తర్వాత కుట్టు అనేది ఇలా తీసి మరొకటి అనేది పైన వేసి మరొకటి అనేది కింద వేసి ఇలా వెళ్ళిపోండి. ఇది చాలా చాలా లగ్జరీ వర్క్లో ఒక వర్క్, కానీ మీరు చేసేయగలరు. చూడండి, ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత పైన అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ముడి వేసేయండి. చూసారా ఎంత ఫినిషింగ్గా ఎంత బాగా వచ్చిందో వర్క్ అంతా. ఇలా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం చేసి చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. చూసారు కదా, ఈ వర్క్ అంతా ఏంటంటే ఇలా అనేది పూర్తిగా మీరు కట్ వర్క్ కాకుండా ఇలా వేసుకున్న ఈ మోడల్ అనేది ఎక్సలెంట్గా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈ వర్క్ అనేది పూర్తిగా మీరు చాలా చాలా ఈజీగా ఈ కట్ వర్క్ లాగా చేసుకోవచ్చు. ఇది చాలా చాలా లగ్జరీగా ఉంటుంది my dear friends. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది పూర్తిగా చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా చేస్తారు. ముందు చేయాల్సింది ఏం లేదు, ముందు ఇవి ఏంటంటే ఇవి ఎలా ఉన్నాయి ఇవి తయారు చేసుకోండి చాలు. నేను ఎలా అయితే ఫస్ట్ గీసానో అలా చేసిన తర్వాత మీకు వర్క్ అంతా కంప్లీట్గా ఈజీగా మీకు వచ్చేస్తుంది. చాలా చాలా ఈజీగా మీరు ఇలా వన్ బై వన్ చేసుకోవచ్చు. Okay my dear friends, video like చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర aariwork app అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ three six. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుందన్నమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదంటలేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ
ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.